హలో అందరికీ, ఈరోజు వీడియోలో మంచి మంచి సింపుల్ చిట్కాలు, మీ పనులన్నీ కూడా సులువుగా చేసుకుని మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుని యూజ్ఫుల్ అయినటువంటి టిప్స్ అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. అంతేకాకుండా వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆన్ చేస్తే నేను చేసేటటువంటి కొత్త ఐడియాలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చినట్లయితే, వీడియో ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా వీడియోలోని టిప్స్ ఏంటో లేట్ చేయకుండా చూసేద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ అండి, మనము చాపింగ్ బోర్డుని రోజు కూడా కూరగాయలు కట్ చేసుకోవడానికి వాడుతూ ఉంటాము. అలాగే ఉల్లిపాయలు అవన్నీ కూడా కట్ చేసుకుంటూ ఉంటాం కదా. మామూలుగా మనము చాపింగ్ బోర్డుని నార్మల్గా వాటర్తో కానీ లేదంటే సోప్తో కానీ కడిగేసి పెట్టేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా చాపింగ్ బోర్డు అనేది నీట్గా ఎలాంటి బ్యాక్టీరియా లేకుండా మొత్తం మురికంతా కూడా ఈజీగా వచ్చేయడానికి ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి. మన దగ్గర వెనిగర్ ఉంటుంది కదండి, ఆ వెనిగర్ ఒక మూత వరకు ఇలా చాపింగ్ బోర్డు మీద వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు కూడా వేసుకుని రెండు కూడా ఇలా మిక్స్ అయ్యేలాగా మొత్తం కలుపుకోవాలి. తర్వాత ఇదంతా కూడా మనము ఇలా ఒక క్లాత్ కానీ లేదంటే ఇలా కాటన్ కానీ తీసుకుని ఇలా రుద్దేసామనుకోండి, చూడండి మనకి ఇక్కడ డస్ట్ అనేది చాలా వరకు ఇలా దూదికి వచ్చేస్తుందండి. చూడండి ఇక్కడ ఎంత మురికి అనేది వచ్చిందో. ఇలాగే మనం చాపింగ్ బోర్డు మీద కట్ చేసి కూరగాయలు కానీ లేదంటే ఇలా మన ఫ్రూట్స్ కానీ కట్ చేసి ఇలాగే వాడుకుంటే ఇంత మురికి అనేది మన ఆహార పదార్థాల్లోకి వెళ్ళిపోతుంది అన్నమాట. వెనిగర్ కనుక మీ దగ్గర అందుబాటులో లేకపోయినట్లయితే ఒక నిమ్మ చెక్కను కూడా ఇలా రసాన్ని చాపింగ్ బోర్డు మీద పిండేసి తర్వాత మనం ఇలా క్లీన్ చేసామనుకోండి, బ్యాక్టీరియా అంతా కూడా పూర్తిగా పోతుంది. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా వారానికి ఒకసారి చాపింగ్ బోర్డుని క్లీన్ చేసుకుంటే మనకి ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము డస్ట్బిన్ రోజు ఉపయోగిస్తూనే ఉంటాం కదా. ఒకసారి డస్ట్బిన్ అనేది మనము ఎంత క్లీన్గా ఉంచుకున్నా కూడా దాని నుంచి మనకి ఒక రకమైనటువంటి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదా. డస్ట్బిన్లో చెత్త వేసినా కూడా మనకి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండటానికి ఇలా చేసి చూడండి. ఇలా డస్ట్బిన్ అడుగు భాగంలో ఇలా వంట సోడా ఉంటుంది కదండి, ఆ వంట సోడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలా చల్లేయాలి. తర్వాత ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ కానీ లేదంటే మనకి న్యూస్ పేపర్ ఉంటుంది కదండి, ఒక చిన్న న్యూస్ పేపర్ కటింగ్ ముక్కను దీన్ని అడుగున వేసేసి డస్ట్బిన్లో ఇలా ఒక కవర్ వేసి తర్వాత మనము చెత్త వేసుకున్నాం అనుకోండి, మనకి ఎలాంటి బ్యాడ్ స్మెల్ కూడా ఇలా డస్ట్బిన్ నుంచి రాకుండా ఉంటుందండి. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ముఖ్యంగా మనము కిచెన్లోనే ఎక్కువగా డస్ట్బిన్ పెట్టుకుంటూ ఉంటాం కదా, ముఖ్యంగా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, చాలామందికి మెడ చుట్టూ కూడా నల్లగా ఉంటుంది కదండి. మనము ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మెడ చుట్టూ ఉన్నటువంటి నలుపుదనం అనేది మనకి పోకుండా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా సింపుల్ చిట్కాతో మనము మెడ చుట్టూ ఉండేటటువంటి నలుపుదనాన్ని అంతటిని పూర్తిగా తగ్గించుకోవచ్చండి. ఒక బౌల్ తీసుకుని అందులో 2 స్పూన్ల వరకు శనగపిండి వేసుకోవాలి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుని అందులో మనకి టూత్ పేస్ట్ ఉంటుంది కదా, ఆ టూత్ పేస్ట్ కూడా ఇలా కొంచెంగా వేసుకోవాలి. తర్వాత అందులోనే మనకి పాలు ఉంటాయి కదండి, ఈ పాలు కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు తీసుకోవచ్చు. ఇవి కాచిన పాలైనా వేసుకోవచ్చండి.
తర్వాత అందులోనే కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకోవాలండి. నిమ్మరసం పడిన వాళ్ళు కొద్దిగా పెరుగు కూడా వేసుకోవాలి. ఇదంతా ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ కొద్దిగా పాలు పోసుకున్నాం కదా, మిగిలినవి నీళ్లు పోసుకుని ఇలా మిశ్రమంలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న ఈ మిశ్రమాన్ని మనకి ఎక్కడైతే మెడ చుట్టూ నల్లగా ఉంటుందో ఆ ప్లేస్లో మనం అప్లై చేసుకోవాలి. తర్వాత ఒక 10 నిమిషాల పాటు ఇలాగ సున్నితంగా మసాజ్ చేసినట్లుగా చేసుకోవాలి. తర్వాత ఒక అరగంట పాటు అలాగే ఆ ప్యాక్ను ఉంచేసుకోవాలి. నార్మల్గా మనము చల్లటి వాటర్తో ఈ ప్యాక్ని అంతటిని కూడా రిమూవ్ చేసుకోవాలి. ఇలా వారానికి 2 సార్లు కనుక ఈ ప్యాక్ వేసుకున్నట్లయితే మెడ చుట్టూ ఉండేటటువంటి నలుపుదనం అనేది పూర్తిగా తగ్గిపోతుందండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా ఒక పేపర్ నాప్కిన్ తీసుకోవాలి. దాన్ని ఇలాగా 4 ముక్కలుగా కట్ చేసుకోవాలండి. తర్వాత ఇందులో 4 భాగాల్లోనూ కొద్ది కొద్దిగా బియ్యం వేసుకోవాలి. తర్వాత మన దగ్గర జవ్వాది పౌడర్ ఉంటుంది కదండి, ఈ జవ్వాది పౌడర్ మనకి మంచి సువాసన అనేది ఉంటుంది కదా. ఇప్పుడు ఈ జవ్వాది పౌడర్ను కూడా ఇలా కొద్ది కొద్దిగా ఈ 4 పీసుల్లోనూ మనం ఇలా కట్ చేసుకున్నాం కదండి, ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇవి చిన్న చిన్న పొట్లాల్లాగా మనం కట్టుకోవాలండి. ఈ జవ్వాది పౌడరు మనకు అన్ని పూజా స్టోర్స్లోనూ అవైలబిలిటీ ఉంటుంది. ఇది చాలా మంచి సువాసన ఉంటుందండి. వీటిని మనం ఇలా చిన్న పొట్లాలా కట్టుకున్నాం కదండి. వీటన్నిటిని ఇప్పుడు మనము అలమరలో బట్టల మధ్యన కనుక ఒక్కొక్క ప్యాకెట్ పెట్టుకున్నామనుకోండి, మనకి మంచి సువాసన అనేది వస్తూ ఉంటుందండి. బట్టలకు కూడా ఈ సువాసన అనేది పట్టుకుంటుంది. ఇలా తయారు చేసుకున్నాం కదా ఈ ప్యాకెట్స్ అనేవి మనము బీరువాల్లో కూడా పట్టు చీరల మధ్య ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా మనం బీరువాలో స్టోర్ చేసుకుని పెట్టుకుంటూ ఉంటాం కదా, వాటి మధ్యలో కూడా ఇలా ఒక్కొక్క ప్యాకెట్ పెట్టుకున్నామనుకోండి, మనకి బట్టల నుంచి ఒక మంచి సువాసన వస్తుందండి. ఇలా తయారు చేసుకున్నాం కదా ఈ ప్యాకెట్స్ని మనం సువాసన భరితంగా ఉండటానికి, ఆ స్మెల్ అనేది బయటికి రావడానికి పిన్నీస్ తోటి అక్కడక్కడ కూడా ఈ ప్యాకెట్స్ ఉన్నాయి కదా, వీటికి చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలి. తర్వాత ఇలా తయారు చేసుకున్నాం కదండి ఈ ప్యాకెట్స్ అన్నీ కూడా మనం ఎన్ని కావాలంటే అన్ని తయారు చేసుకోవచ్చు. ముఖ్యంగా మనకి ఎక్కువగా బ్యాడ్ స్మెల్ వచ్చే ప్లేసుల్లో కూడా ఈ ప్యాకెట్స్ని పెట్టుకోవచ్చు అండి. ముఖ్యంగా మనకి షూ ర్యాకుల్లో కూడా ఒక రకమైనటువంటి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదా, షూ ర్యాకుల్లోనూ అలమరలోనూ ఇంకా పుస్తకాల మధ్యన కూడా ఇలా తయారు చేసుకున్నటువంటి వీటిని పెట్టుకోవచ్చండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలా ఒక జాజికాయని తీసుకోవాలండి. తర్వాత మనకి అల్లం దంచేది కానీ, లేదంటే ఇలా రోలు కానీ, లేదంటే రోల్లో ఉండేటటువంటి ఇలాంటి రాయిని కానీ తీసుకోవాలి. దాని మీద ఒక స్పూన్ పాలు వేసుకోవాలి. తర్వాత ఇలా మనము ఈ జాజికాయను ఇలాగా ఆ పాలతోటి ఇలా అరగదీసుకోవాలండి. మనము గంధపు చెక్కతో గంధమును ఎలా అయితే అరగదీసి గంధాన్ని తీసుకుంటామో అలాగే మనము ఈ జాజికాయతోటి ఇలా మనం రుద్దినట్లయితే మనకి ఇలాగా పేస్ట్ లాగా వస్తుందండి. ఇలా వచ్చిన దాన్ని మనము ఎక్కడైతే మనకి మంగుమచ్చలు ఎక్కువగా వస్తున్నాయో ఆ ప్లేస్లో కనుక అప్లై చేసామనుకోండి, మంగుమచ్చలు క్రమంగా తగ్గుతాయండి. చాలామందికి బుగ్గల మీద, చెంపల మీద ఈ మంగుమచ్చలు వచ్చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా పోనటువంటి మంగుమచ్చలు ఇలా చిన్న చిట్కాతో మనం ఈజీగా పోగొట్టుకోవచ్చండి. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే చాలామంది ఆడవాళ్ళకి పని భారం ఎక్కువైనా కానీ, లేదంటే చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు చూడండి, వాళ్ళు కూడా ఎక్కువగా ఆటలాడినా కూడా ఎక్కువగా పాదాల నొప్పులు కానీ, లేదంటే మోకాళ్ళ నొప్పులు కానీ వచ్చేస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు పాదాల నొప్పులు కానీ, లేదంటే మోకాళ్ళ నొప్పులు, చిన్న చిన్న జాయింట్ నొప్పులు కానీ తగ్గాలంటే ఇలా ట్రై చేసి చూడండి. ఒక గరిటె తీసుకోవాలండి. మన దగ్గర గుంట గరిటెలు ఉంటాయి కదా, ఆ గుంట గరిటెను తీసుకుని దాంట్లో కొబ్బరి నూనె ఒక 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ గరిటెని మనము ఇలా పొయ్యి మీద పెట్టి కొద్దిగా గోరువెచ్చగా చేసుకోవాలండి. ఆయిల్ అంతా కూడా ఇలా గోరువెచ్చగా అయిన తర్వాత మనము స్టవ్ కట్టేసిన తర్వాత ఇప్పుడు మనకి ఎక్కడైతే నొప్పులుగా ఉన్నాయో, ముఖ్యంగా పాదాల నొప్పులు కానీ, లేదంటే కీళ్ళ నొప్పులు కానీ, లేదంటే జాయింట్ పెయిన్స్ కానీ ఏవైనా ఉన్నాయనుకోండి, ఆ ప్లేస్లో ఈ ఆయిల్ని అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకున్నాం కదా, తర్వాత వాడకుండా పక్కన పెట్టినటువంటి చపాతీ కర్ర ఏదైనా ఉంటే ఇలా తీసుకోవాలండి. దాని మీద మనం ఇలా కాళ్ళు పెట్టి ఇలా ప్రెస్ చేస్తూ ఉన్నామనుకోండి, పాదాలకి బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగా జరుగుతుంది. చేతుల నొప్పులకు కూడా ఇదే యూజ్ చేయొచ్చండి. ఇలా ప్రెస్ చేస్తూ మనము ఇలా చేసామనుకోండి, మనకి బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువగా జరిగి మనకి నొప్పులు అనేవి పూర్తిగా తగ్గిపోతాయండి. టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలాంటి అట్టపెట్టెలు అనేవి మనకి వస్తూనే ఉంటాయి కదా. ముఖ్యంగా మనం ఏదైనా బయట నుంచి ఆన్లైన్లో ఆర్డర్ చేసినప్పుడు అట్టపెట్టెలు ఎక్కువగా వస్తాయి కదా, ఇవి మనం వేస్ట్ అని పారేస్తాము. ఈ అట్ట పెట్టుకున్నటువంటి ఒక చిన్న కటింగ్ని ఇలా తీసుకున్నానండి. తర్వాత మన దగ్గర ఇలాంటి ప్లాస్టిక్ కవర్స్ అనేవి ఉంటూనే ఉంటాయి కదా, కట్ చేసి పెట్టుకున్నటువంటి కార్డ్బోర్డ్ పీస్ ఉంది కదా, దానికన్నా కొంచెం ఎక్కువ ఉండేలాగా ఈ ప్లాస్టిక్ కవర్ను కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనము ఈ కవర్ని దీని మీద ఇలా పెట్టుకుని తర్వాత వెనక భాగంలో మనం మొత్తం అంతా కూడా ఈ కవర్ని సర్దుకుని ఇలా పిన్స్ వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ మొత్తం అంతా ఇలా పిన్స్ వేసుకున్నాం కదా. ఇప్పుడు డబల్ సైడెడ్ టేప్ ఉంటుంది కదా, ఆ టేప్ని ఈ షీట్కి వెనక భాగంలో మనం కింద పైన కూడా అంటించుకోవాలండి. ఇలా అంటించుకున్నట్లయితే మనం దీన్ని గోడకు అంటించుకోవచ్చు. చూడండి, ఇక్కడ మొత్తం అన్ని పిన్స్ వేసుకున్నాం కదా. ఇది ఇప్పుడు ఎందుకు ఉపయోగిస్తామంటే, మనకి వంటగదిలో వంట చేసేటప్పుడు మనకి కొన్ని సరుకులు అయిపోతూ ఉంటాయి కదండి. అలా అయిపోయిన సరుకులన్నీ కూడా మనము ఇలా తయారు చేసుకున్నాం కదండి. ఈ కార్డుబోర్డు మీద రాసి పెట్టుకున్నాం అనుకోండి, మనము అవి చూసి అయిపోయిన సరుకులన్నీ కూడా కొనుక్కోవచ్చు. మనము ఇలా రాసుకున్నటువంటి ఈ సరుకుల లిస్ట్ అనేది మనము ఇలా చెరిపేసుకోవడానికి కూడా వీలుంటుందండి. మనకి అలా అయిపోయిన సరుకులన్నీ కూడా దీని మీద రాసుకుని అవి తెచ్చుకున్న తర్వాత మళ్ళీ వాటిని చెరిపేసి మళ్ళీ అయిపోయిన సరుకులు అనేవి రాసుకోవచ్చండి. ఇదే విధంగా మనకు ఏవైతే అవసరం పడతాయో అవన్నీ కూడా ఇలా లిస్ట్ లాగా దీని మీద రాసి పెట్టుకోవచ్చు. దీన్ని మనము కిచెన్లో ఒక పక్కగా గోడ కంటించి పెట్టుకున్నాం అనుకోండి, మనకి వీలైనప్పుడల్లా మనకు అయిపోయిన సరుకులన్నీ కూడా దీని మీద రాసుకోవచ్చండి. ఇలా స్కెచ్ పెన్తో ఈజీగా మనం చేత్తోనే చెప్పేసుకోవచ్చు. లేదంటే పేపర్ నాప్కిన్ కానీ, లేదంటే చిన్న క్లాత్ కానీ, లేదంటే చిన్న కాటన్ కానీ పెట్టుకుని మనము ఈజీగా వీటిని తుడిచేసుకోవచ్చండి. ఇలా మనకు అయిపోయిన సరుకులన్నీ కూడా ఈజీగా మనము వీటి మీద రాసుకోవచ్చండి. ఈ టిప్ అనేది చాలా బాగా అందరికీ యూజ్ అవుతుందండి. ముఖ్యంగా మనకు కావాల్సినటువంటి సరుకులన్నీ కూడా దీని మీద రాసి పెట్టుకున్నామనుకోండి, మనకి చాలా ఈజీగా ఆ లిస్ట్ ప్రకారం అవన్నీ కూడా ఈజీగా మనం కొనుక్కోవచ్చండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలా ట్యాబ్లెట్స్ అన్నీ కూడా వాడేసిన తర్వాత ఈ ఖాళీ షీట్స్ అనేవి మనం పారేస్తాం కదండి. అలా పారేయకుండా ఇలా చేసి చూడండి. మనం పొయ్యి గట్టు ఇంకా గ్యాస్ స్టవ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేస్తాం, కానీ మనము గ్యాస్ స్టవ్ ఉండేటటువంటి ఆన్ ఆఫ్ స్విచ్ల దగ్గర మనకి చాలా ఇరుగ్గా ఉంటుంది కదండి ప్లేస్ అనేది. ఆ ప్లేస్లో మనం క్లీన్ చేయటం అనేది చాలా కష్టంగా ఉంటుంది కదా. ఇలా మనకి అయిపోయినటువంటి ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి చూడండి, వాటికి కొంచెం షార్ప్గా ఉంటుందండి ఎడ్జెస్ అనేవి. ఆ ఎడ్జెస్తో మనము ఇలా లోపల వరకు ఇలా క్లీన్ చేసామనుకోండి, అందులో ఉన్నటువంటి జిడ్డంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుందండి. చూడండి, ఇక్కడ నేను క్లీన్ చేసిన తర్వాత ఒక పేపర్ నాప్కిన్తో తుడిచి చూపిస్తున్నాను ఎంత జిడ్డు అనేది ఉందో. ఇలా మనము వారానికి ఒకసారి ఇలా క్లీన్ చేసామనుకోండి, ఇవి స్ట్రక్ అయిపోకుండా కూడా నీట్గా ఉంటాయండి. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము మిక్సీని రోజు కూడా వాడుతూ ఉంటాం కదండి. మనం ముఖ్యంగా ఎక్కువగా పిండ్లు కానీ లేదంటే పచ్చళ్ళు కానీ రోటి పచ్చళ్ళు కానీ టిఫిన్స్లోకి ముఖ్యంగా చట్నీస్ అవి చేసినప్పుడు ఎక్కువగా మిక్సీ మీద పడిపోయి అవంతా కూడా ఎండిపోతూ ఉంటాయి. తర్వాత మిక్సీ అనేది చాలా జిడ్డుగా మారిపోతుంది. అలా జిడ్డుగా మారిపోయినటువంటి మిక్సీ అనేది మళ్ళీ మనం ఈజీగా నీట్గా మిక్సీ కొత్త దానిలాగా తుడుచుకోవచ్చండి. మన దగ్గర వెనిగర్ ఉంటుంది కదండి, ఆ వెనిగర్ని కొద్దిగా ఇలా కాటన్ మీద వేసుకోవాలి. ఒక ఫోర్క్ స్పూన్ తీసుకొని ఇలాగా ఆ దూదిని ఇలాగా మనం ఫోర్క్ స్పూన్కి పెట్టుకుని ఇలా మొత్తం అన్నీ కూడా ఈజీగా నీట్గా ఇరుకు సందులు అన్నింటిలో కూడా క్లీన్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఫోర్క్ స్పూన్తో ఇలా గుండ్రంగా రౌండ్గా తిప్పుతూ మనము మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇరుకు సందుల్లో ముఖ్యంగా జిడ్డు మట్టి అలాంటిదంతా ఉంటుంది కదా, ఇలా ఫోర్క్ స్పూన్ అనేది మనము ఈ ఇరుకు సందుల్లోకి పంపించి నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఇలా ఫోర్క్ స్పూన్తో క్లీన్ చేసినట్లయితే మొత్తం డస్ట్ అంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. తర్వాత ఇలా మిక్సీ చుట్టూ కూడా సన్న సన్నగా సందుల్లాగా ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఇలా మనము ఫోర్క్ తోటి మనం దూదిని తగిలించి పెట్టుకున్నాం కదండి, ఇలా నీట్గా వచ్చేస్తుందండి. ఇలా స్విచ్ దగ్గర కానీ లేదంటే ఇలాగా మనకి సన్న సన్న లైన్స్ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి. మిక్సీ అనేది చాలా బాగా క్లీన్ అవుతుంది. తర్వాత పొడి కాటన్ కొద్దిగా తీసుకుని దాని మీద కొద్దిగా వెనిగర్ వేసుకోవాలి. ఒక 2-3 డ్రాప్స్ అయితే సరిపోతాయి. తర్వాత ఇలా మిక్సీ చుట్టూ కూడా నీట్గా తుడుచుకోవాలి. మొత్తం డస్ట్ ఏదైనా ఉంటే పూర్తిగా వచ్చేస్తుందండి. తర్వాత అదే కాటన్ తోటి మనం ఇలా దానికి ఉండేటటువంటి వైర్ను కూడా ఇలా వెనిగర్తో క్లీన్ చేసుకుంటే మనకి డస్ట్ లాంటిది ఏదైనా ఉంటే నీట్గా వచ్చేస్తుంది అన్నమాట. తర్వాత మనము ఇలాగే మొత్తం అంతా కూడా తుడుచుకోవాలి. ఇలా తుడిచిపెట్టుకున్నాం కదా, తర్వాత ఇప్పుడు మనము ఒక పొడి క్లాత్ తోటి మనం మిక్సీ అంతా కూడా క్లీన్ చేసి పెట్టుకుంటే మనకి మిక్సీ అనేది కొత్త దానిలాగా మెరుస్తుందండి. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ముఖ్యంగా మనము ఇలా వారానికి ఒకసారి కనుక క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి మిక్సీ అనేది కొత్త దానిలాగా మెరుస్తుందండి. ఒక ఫోర్క్ స్పూన్తో మనము మిక్సీని నీట్గా క్లీన్గా తుడుచుకోవచ్చండి. ఇంతేనండి ఇవాళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరికొన్ని కొత్త కొత్త ఐడియాలతో తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank you.